hi friends, అందరూ బాగుండారా? దుబాయ్లో గోల్డ్ సోక్లో చూడండి కుంకుమ పువ్వు ఎట్టుందో. కుంకుమ పువ్వు కుప్పలు కుప్పలుగా చెట్ల మాదిరి భలే పెట్టినారు అసలు. దుబాయ్లో కుంకుమ పువ్వు చాలా అగ్గవంట, నాకైతే తెలీదు. మొన్న చాక్లెట్లు కొంటే కుంకుమ పువ్వు ఫ్రీ ఇచ్చినారు, అప్పుడే నేను చూడ్డము. ఎంత మాత్రం అగ్గవో నాకైతే తెలియదు, నేను ఎప్పుడు కొనలేదు. ఇక్కడ ఇది లక్ష్మీ కాసుల హారం చూడండి ఎంత బాగుందో. చౌకర్స్ కూడా చాలా బాగున్నాయి. ఈ చిన్న చిన్న డాలర్స్ గ్రాము నుంచి 5 గ్రాముల వరకు ఉన్నాయి. రకరకాల డిజైన్లలో రకరకాలుగా ఉన్నాయి. ఇటు పక్కనే డాలర్లతో పాటు కమ్మలు కూడా ఉన్నాయి అన్నమాట. వీటికి మన దగ్గర ఉన్న చైన్తో మ్యాచ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. ఇది ఉంగరం అంట, ప్రపంచంలో కల్లా అతి పెద్ద ఉంగరము. గిన్నీస్ వరల్డ్ రికార్డు పక్కన సర్టిఫికేట్ కూడా ఉంది. ఇది చాలా పెద్ద ఉంగరము. Welcome back to my channel Mohit family wonders in Dubai. మీరు ఒకవేళ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగానే సబ్స్క్రైబ్ చేసుకుంటే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దాం. గోల్డ్ సోక్ అంటే గోల్డ్ ఒకటే కాదు, చాలా ఉంటాయి. వాటిలో ఇది ఒక రకము. వీటిని ఏమంటారో నాకైతే తెలియదు, లాంతర్లు అంటారో లైట్లు అంటారో.
దగదగ మెరిసిపోతున్నాయి. ఈ సోకు పెట్టుకుంటారో నిజంగానే లైట్లుగా పెట్టుకుంటారో ఎట్నో మరి బాగున్నాయి. ఇటాటి చాలా అంగళ్ళు ఉన్నాయి. ఇది అల్లావుద్దీన్ అద్భుత దీపం అంటాం కదా, అటాటికే చిన్న చిన్నవి కానించి పెద్ద కానించి చాలా రకాలుగా ఉన్నాయి. ఇక్కడంతా సాంబ్రాణి పొగలేసుకుండేటి అవన్నీ, ఇవన్నీ ముసలోళ్ళు కట్టుకుండే అడపాలు, హ్యాండ్ బ్యాగులు మాదిరి ఇక్కడ తగిలిచ్చినారు డిజైన్ డిజైన్లటి. ఇక్కడ చాలా రకాలు ఉంటాయి. గోల్డ్ సోక్ అంటే గోల్డే కాదు, అన్ని రకాలుగా అన్నీ దొరుకుతాయి. ఇది వచ్చి ప్రపంచంలో కల్లా అతి పెద్ద ఉంగరం అంట. ఇది మనుషులు పెట్టుకునే ఉంగరం మాదిరి లేదు, ఏనుగులకు కూడా సరిపోయేటట్టుగా లేదు, అంత పెద్దగా ఉందన్నమాట. ఇది 63 కేజీలంట. మామూలుగా కేజీ బంగారు కొనేదానికే ఇక్కడ దుబాయ్ రేటుతో పోలిచ్చే 58 లక్షలు అవుతుంది. అదే ఈ 63 కేజీల బంగారము ఎంత రేట్ అవుతుందో లెక్కేయండి మరి. ఎంత కాస్ట్లీ అసలు, ఎంత పెద్ద ఉంగరమో ఇది. గిన్నీస్ వరల్డ్ రికార్డ్ అని పక్కన సర్టిఫికేట్ కూడా పెట్టినారు. ఇక్కడ ఏం స్టైలో ఏమో మరి బంగారం అంతా యాలేస్తారిట. అన్ని రకరకాలుగా రకరకాలుగా అన్నీ యాలేసినారు చూడండి. చిన్న కానించి పెద్ద వరకు, చైన్ల కానించి పెద్ద పెద్ద నగల వరకు. ఇక్కడ చాలా ఎండలు ఉన్నాయి ఇప్పుడు. బయట అంతా ఎండ ఉన్నా కానీ ఇది ఏం సెటప్ ఏందో మరి, పైన తడికలు మాదిరి పెంకులో అవి, లోపల మాత్రం చాలా చల్లగా ఉంది నడుస్తా అంటే. చుట్టూ ఫ్యాన్లు కూడా ఉన్నాయి, చాలా చల్లగా ఉంది లోపల. బయట మాత్రం ఎండలు ఎండిపోతారు అసలు, ఎంత ఎండలు కాస్తాయి. 48, 49లో ఉంది ఎండ. ఇక్కడ మాత్రం చల్లగా ఉంది నడుస్తా అంటే.
మేము పోయిన రోజు గోల్డ్ రేటు 22 క్యారెట్ 260 AED ఉనింది. 24 క్యారెట్స్ 288 AED per gram అనమాట. ఇది 268 AED. మన ఇండియాతో లెక్కేస్తే, ఇండియా కరెన్సీతో లెక్కేస్తే 22 క్యారెట్స్ 5,900 ఉనింది ఒక గ్రాము రేట్ అనమాట. ఇది మన ఇండియాలో రేట్ ఎంత ఉందో నాకు కామెంట్ చేయండి. ఇక్కడ ఇండియాతో దుబాయ్తో కంపేర్ చేస్తే కనీసము తులం మీద ఒక 5,000 నుంచి 6,000 డిఫరెన్స్ ఉంటుంది.
ఒక్కొక్క చోట ఇక్కడ మేకింగ్ ఛార్జెస్ ఎక్కువ పడతాయి కొన్ని కొన్ని వస్తువుల మీద, కొన్ని కొన్ని వస్తువుల మీద ఇండియాలో మేకింగ్ ఛార్జెస్ తక్కువ పడతాయి. అది మనం చూసుకొని కొనుక్కోవాలా. ఇక్కడ లోకల్ షాప్లో అంత డిజైన్స్ ఉండవు. మలబారు, జాయ్ఆలుక్కాస్, కళ్యాణ్ జ్యువెలర్స్ అలాంటి వాటిల్లో బాగానే ఉంటాయి డిజైన్స్. బట్ మేకింగ్ ఛార్జెస్ ఎక్కువ పడతాయి, బాగా బార్గెన్ చేసి కొనుక్కోవాలా. ఇది అన్వర్ షాప్ అనమాట. ఈ గోల్డ్ సోక్లో ఈ షాప్లో ఏ వస్తువైనా నో మేకింగ్ ఛార్జెస్. ఏదైనా చిన్న నుంచి పెద్ద వస్తువు వరకు ఎప్పుడైనా ఇక్కడ 0% మేకింగ్ ఛార్జెస్. మొత్తము ఏదైనా కొనుక్కోవచ్చు ఈ షాప్లో. కొన్ని కొన్ని షాప్లో 0% మేకింగ్ ఛార్జెస్ అని పెట్టింటారు. బట్ లోపలికి పోయి అడిగితే కొన్ని వస్తువుల మీదనే చెప్తారు. బట్ ఈ షాప్లో మాత్రము అన్ని వస్తువుల మీద 0% మేకింగ్ ఛార్జెసే. అయితే ఇక్కడ ఫుల్ క్రౌడ్ ఉంటారు. మనం ఒక 10 నిమిషాల్లో సెలెక్ట్ చేసుకోవాలి అంతే. మనకు చూపించే మనిషి తొందర పెడతాడు, వెనకుండే మనిషి తొందర పెడతారు. కానివ్వండి కానివ్వండి మేమున్నాము అని వెనకోళ్ళు, కానివ్వండి కానివ్వండి వేరే కస్టమర్ ఉండరు మీరు సెలెక్ట్ చేసుకోండి అని ముందోళ్ళు. మనము తొందరగా సెలెక్ట్ చేసుకోవాలి ఈ షాపుకు పోయేసరికి. ఇంకో విషయం ఏంటంటే ఈ షాప్లో కార్డ్స్ తీసుకోరు, ఓన్లీ క్యాషే. క్యాష్ తీసుకొని పోవాలి షాప్కి. క్యాష్ లేకపోయినా పర్వాలేదు, పక్కనే ఏటీఎం ఉంటుంది, క్యాష్ తీసుకోవచ్చు. ఈ గ్రీను వైట్ పెద్ద దండ భలే ఉంది కదా. ఈ చౌకర్స్ కూడా చాలా బాగున్నాయి. ఈ చౌకర్స్ అన్నీ బాగున్నాయి. మర్చిపోయిన ఈ అన్వర్ షాపు ఎక్కడుంటుందంటే గోల్డ్ సోక్లో గేట్ నెంబర్ 4లో ఉంటుంది. ఇది మేము వెతకడానికి చాలా కష్టపడినాం ఆ రోజు. మీకు ఈజీగా ఉంటుందని నేను అడ్రస్ కూడా చెప్తున్నా. Gold souk number 4, gate number 4 ఆ స్ట్రీట్లో ఉంటుందన్నమాట. ఇక్కడ ఈ కాసుల దండ చూడండి ఎంత బాగుందో, లక్ష్మీ కాసుల హారము చాలా బాగుంది అసలు. ఇక్కడ అన్ని రకరకాల దండలన్నీ ఎంత పెద్ద పెద్ద దండలు ఉన్నాయి, ఎంత పెద్ద నగలు ఉన్నాయో. ఇవైతే డాలర్లు. ఈ డాలర్లు 1 గ్రామ్ నుంచి 5 గ్రామ్స్ వరకు ఉంది. లైట్ వెయిట్ కానీ చూడ్డానికి మాత్రం పెద్దగా ఉన్నాయి, చాలా బాగుంటాయి. ఇక్కడ పక్కనే డాలర్లతో పాటు కమ్మలు కూడా వచ్చినాయి అన్నమాట. ఇది మన దగ్గర ఉన్న చైన్తో మ్యాచ్ చేసుకోవచ్చు. ఇటు పక్కనే చిన్న చిన్న డాలర్లు, చిన్న చిన్న కమ్మలు ఉన్నాయి. చైన్ కూడా సన్నగా వచ్చింది, చాలా బాగుంది అది సెట్. ఇక్కడ పక్కన చిన్న చిన్న ఉంగరాలు, స్టోన్స్ డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి. చిన్న చిన్న గ్రాము నుంచి 2 గ్రామ్స్ 3 గ్రామ్స్ వరకు ఇవి ఉంగరాలు అయితే చాలా బాగున్నాయి.
దుబాయ్లో గాజుల మీద చాలా మేకింగ్ ఛార్జెస్ తక్కువ ఉంటాయి. 2% నుంచి 4% వరకు ఉంటుంది. అది కూడా మనం బార్గెన్ చేసి అడగచ్చు. వాటిల్లో కూడా డిజైన్స్ బట్టి మేకింగ్ ఛార్జెస్ ఉంటుంది. ఇన్వెస్ట్మెంట్ కింద తీసుకోవాలంటే అన్వర్ షాప్లోనే తీసుకోవచ్చు. ప్యూరిటీ ఆఫ్ గోల్డ్ మాత్రం అన్వర్ షాప్లో బాగుంటుంది. బట్ డిజైన్స్ మాత్రం చాలా తక్కువ ఉంటాయి. మనం వెతికి వెతికి తీసుకోవాలి. Okay, bye. Thanks for watching. Please subscribe my channel. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. బాయ్.